నమస్తే, మయూర ఆయుర్వేద Siddha స్పెషాలిటీ హాస్పిటల్కు స్వాగతం. I'm doctor Vasanthi, Ayurvedic physician. ప్రస్తుత రోజుల్లో మనం చూసుకుంటే చాలా మందిలో నడుం నొప్పి, భుజం నొప్పి, నడుం నుండి కింద భాగం చచ్చుబడినట్లు ఉండటము, కాళ్ళల్లో తిమ్మిర్లు, మంటలు, ఇవి ప్రధాన సమస్యలుగా మనం చూస్తూ ఉన్నాం. ఇవి ప్రధానంగా రావటానికి గల కారణాలు ఇవి ఏంటో మనం ఈరోజు తెలుసుకుందాం. మొన్ననే మన హాస్పిటల్కి ఒక పేషెంట్ వచ్చారు. ఆ పేషెంట్ పేరు సువర్ణ. ఆవిడ ఇక్కడే కూకట్పల్లిలో ఉంటారు. ఆవిడకి 5-6 ఏళ్ల నుండి బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతూ ఉన్నారు. ఆవిడ ఎప్పుడైనా పెయిన్ వచ్చేటప్పుడు పెయిన్ కిల్లర్ వేసుకోవటము, కొంచెం బెడ్ రెస్ట్ తీసుకుంటూ ఉంటే పెయిన్ తగ్గిపోయి అట్లా మేనేజ్ చేసుకుంటూ ఉండేవారు. కానీ రీసెంట్గా పెయిన్ అనేది వచ్చిన తర్వాత తగ్గకుండా బెడ్ రెస్ట్ తీసుకునేటటువంటి పొజిషన్కి వెళ్ళిపోయారు. వాళ్ళ ఇంట్లోని చిన్నపిల్లలు ఉండడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ చాలా సఫర్ అవుతూ ఉంది. ఈ మధ్యన వచ్చేటప్పుడు పేషెంట్ ఎందుకు ఈ సమస్య వచ్చింది అంటే మేము డయాగ్నోస్ చేస్తే అది సయాటికా వల్లనే ఆమెకు అంత సివియారిటీ ఆఫ్ పెయిన్ అనేది వచ్చింది. దాంతోపాటు కాంప్లికేషన్స్, మల్టిపుల్ కాంప్లికేషన్స్ అనేవి మేము అబ్జర్వ్ చేసాం. చూసేటప్పుడు మేము స్టార్టింగ్ ఆవిడకి కరెక్ట్గా ఆవిడకి ఏదైతే సిమ్టమ్స్ ఉన్నాయో ఫస్ట్ మేము ఆ సిమ్టమ్స్ తగ్గటానికి ముందు మేము కొంచెం మెడికేషన్ అనేది ఇచ్చి ఆ తర్వాత థెరపీస్ని అడ్వైస్ చేసాం. ఈ థెరపీస్ చేయించుకున్న 2.5 మంత్స్లోనే ఆవిడ నార్మల్గా తన పని తను చేసుకుంటూ నార్మల్గా నడుచుకునేటటువంటి పొజిషన్కి వచ్చారు. అంతేకాదు, ఇది ఒక సువర్ణ విషయంలోనే కాదు, చాలామంది ఎందుకు ఈ డిసీజ్ వచ్చింది, రూట్ కాజ్ని అనాలిసిస్ చేయకుండా సిమ్టమాటిక్గా ఏదో పెయిన్ కిల్లర్స్ వేసుకోవటము, అప్పటికప్పుడు పెయిన్ తగ్గింది అని చెప్పి దానిని అక్కడితోనే అయిపోతుంది అని చెప్పి చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ అది ఏదో ఒక రోజు ఆ సివియారిటీ పెయిన్ అనేది పెరిగిపోయి అది ఒక రోజు మనకి ఆ సివియారిటీ వలన మనం ఏ పని చేసుకోలేనటువంటి స్థితికి బెడ్ రెస్ట్ తీసుకునేటటువంటి పొజిషన్కి వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి ముందుగానే మనం దాన్ని డయాగ్నోస్ చేసుకొని దానిని మనం ట్రీట్ చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. మన మయూర ఆయుర్వేద హాస్పిటల్లో మనం పెయిన్ మేనేజ్మెంట్కి మనము చాలా మంచి ఫలితాలు అనేవి మనం ఇక్కడ చూపిస్తున్నాం. మన దగ్గరికి ఒక 8,000 మంది పేషెంట్స్ విజిట్ అయినప్పుడు అందులో పెయిన్ మేనేజ్మెంట్ కోసం వచ్చే వాళ్ళు చాలా మందే ఉన్నారు. మనకి ఓన్లీ సయాటికా ప్రాబ్లంతో వచ్చిన వాళ్ళే 800 పేషెంట్స్ అనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మనం ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి మంచి ఫలితాలు అనేవి వచ్చాయి. అలాంటి పేషెంట్స్ వారి యొక్క అనుభవాలని మనకి వీడియోస్ రూపంలో మనతో చాలా మంది పంచుకున్నారు. వారి యొక్క అనుభవాలు, అదేవిధంగా వారు ఏ విధంగా ట్రీట్మెంట్ తీసుకొని ఈ వ్యాధి నుండి పూర్తిగా ఉపశమనం పొందారో మనము చూడవచ్చు.
నాకు బ్యాక్ పెయిన్ సివియర్గా ఉండేదండి. 2-3 ఇయర్స్ బ్యాక్ చిన్న యాక్సిడెంట్ లాగా అయ్యి I went for a minor surgery. ఆ సర్జరీ అయిన దగ్గర నుంచి కొంచెం బ్యాక్ పెయిన్ ఎక్కువే ఉండేది. సయాటికా లాగా లెగ్ లాగటము ఇవి దాంతో బాగానే సఫర్ అయ్యేవాడిని. 18 hours 15 hours ఫ్లైట్స్లో ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది పడేవాడిని. అందుకని I was looking out for a permanent solution. అప్పుడు I got to know about Mayura. Mayura ఏంటంటే అండి, ఇక్కడ ఉన్న ఎక్సలెంట్ ఫ్యాకల్టీ కాకుండా ఆల్ ఓవర్ the country నుంచి అప్పుడప్పుడు ఎక్స్పర్ట్స్ని తీసుకొస్తూ ఉంటారు. The good thing about Mayura ఏంటంటే ఉన్న ప్రాబ్లమ్ని అడ్రస్ చేయకుండా యాక్చువల్గా రూట్ కాజ్ని ఫైండ్ అవుట్ చేసి ట్రీట్మెంట్ కూడా రూట్ కాజ్ నుంచి స్టార్ట్ చేశారు. నాకు ఒక 15 డేస్ ట్రీట్మెంట్ సజెస్ట్ చేశారు. 99% I should be relieved with pain. Prices are affordable అండి. Medicines and consultation is definitely affordable and treatment is also affordable.
7 years నుంచి ఈ నడుం భాగం నుంచి కాలు వరకు తిమ్మిర్లు, మంట అనేటువంటిది ఉంది. మన అలోపతిలో చూపిస్తే బొక్క నరం అనేటువంటిది బొక్కలో ప్రెస్ అయ్యిందని చెప్పేసి చెప్పారు. తర్వాత మేము ఆయుర్వేదం గురించి తెలుసుకొని మయూర ఆయుర్వేదం దానికి వచ్చినాం. మెడిసిన్ రాశారు, ఇంటర్నల్ మెడిసిన్ రాశారు. తర్వాత ఈ థెరపీస్ కూడా మాకు హయత్ నగర్ నుంచి రావటం పోవటం డిస్టెన్స్ ఎక్కువ అవుతుంది అని చెప్తే కొన్ని థెరపీస్ కూడా తక్కువ చేసేసి మీరు ఇంటర్నల్ మెడిసిన్స్ వాడమని చెప్పారు. బాగా లాగుతూ ఉండేది అనేది, లాగుతున్నట్టుగా ఫీల్ అయ్యేది, ఎప్పుడు లాగుతూ ఉండేది.
ఇట్లా గుంజినట్టు.
చెములు ఏదన్నా స్పర్శ గుచ్చుకున్నా కానీ స్పర్శ తెలియనట్టుగా ఉండేది. ఏదైనా చిన్న పెయిన్ పిన్స్ కానీ అట్లాంటివి గుచ్చుకున్నా తెలియకుండా ఉండేది అన్నట్టుగా ఉండేది. ఇప్పుడు పర్లేదని చెప్తున్నారు.
ఇప్పుడు పర్లేదు, మొత్తం తగ్గిపోయినట్టేనండి.
మొత్తం తగ్గిపోయినట్టే.
ఇక కింద కూర్చోలేను, కూర్చొని లేవాలన్నా లేవలేకపోయేదాన్ని. ఇప్పుడు కొంచెం బెటర్ అనిపిస్తుంది.
నిద్ర కూడా పోకపోయేది ఈ నొప్పితోటి, ఇక్కడ నుంచి ఇక్కడ నిద్రలో కూడా చాలా నిద్ర కూడా పట్టేది కాదు.
నైట్ నిద్ర పట్టేది కాదు, కొంచెం లెక్క నడవంగానే నొప్పి ఎక్కిపోయేది.
ఇప్పుడు 7 డేస్ నుంచి థెరపీస్ జరిగి కంప్లీట్గా తగ్గిపోయిందని అంటున్నారు మా అమ్మగారు. ఇప్పుడు.
ఒక 6-7 సంవత్సరాల నుంచి తిమ్మిర్లు ఉన్నాయి చేతులకి. దీంతో చాలా ఇబ్బంది పడ్డాను. టీవీలో యాడ్ చూసి ఇక్కడికి వచ్చాము. వచ్చిన తర్వాత ఒక నెల రోజులు మందులు వాడిన తర్వాత నాకు ఒక 40% తగ్గినట్టు బాగా అనిపిస్తుంది. అందుకని మళ్ళీ వచ్చాము. మేము ఇక్కడికి వచ్చి నెల రోజులు అవుతుంది. నెల రోజులకు నాకు చాలా రిలీఫ్ అనిపించింది. దానివల్ల మేము మళ్ళీ వచ్చి మందులు తీసుకోవడానికి మేడంని కలిసాము. ఎవరికైనా ఏ ఇబ్బంది ఉన్నా ఇక్కడికి వస్తే తగ్గుతుందని చాలా మంది వస్తున్నారు. చాలా మందికి ప్రాబ్లమ్స్ తగ్గుతున్నాయి. మీకు ఎవరికైనా ఇబ్బంది ఉంటే వచ్చి ఇక్కడ చూపించుకోండి, బాగుంటుంది. మాకైతే చాలా మంచిగా అనిపించింది. Thanks to Mayura hospitals.
నా భార్య పేరు విజయ్ అండి. ఈమెకు గత 6 నెలల నుంచి బట్టి నెక్ పెయిన్, బాడీ పెయిన్స్ ఉండే, చేతులు తిమ్మిర్లు కూడా రావడం మొదలైంది. అలోపతి మెడిసిన్ ఒక 1 మంత్ వాడాము. వాటి వల్ల ఏ రిలీఫ్ కలగలేదు. ఇప్పుడు హైదరాబాదు మయూర Ayurveda వైద్యశాలకు వచ్చిన తర్వాత ఈ మందులు వాడుతున్నాము. 50% రికవర్ అయింది. 1 మంత్ అయింది Ayurveda మందులు వాడబట్టి.
1 మంత్ అయింది. చేతులు గిట్లా అసలు పక్షత లేదు, అసలు కొంచెం కూడా పట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు బాగానే ఉంది. బయట హాస్పిటల్లో 2 నెలలు తిరిగాను, అసలు ఎక్కడ కాలేదు నాకు. వేరే వాళ్ళ ద్వారా ఇక్కడికి వెళ్తే హైదరాబాదు మయూర హాస్పిటల్కి వెళ్తే తగ్గుద్ది అని చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మేడం గారికి ఇట్లా చూసి పర్వాలేదమ్మా తగ్గిద్ది గ్యారంటీ, ఫుల్ గ్యారంటీ నమ్మకం ఉంచు, వైద్యం మీద నమ్మకం ఉంచు, నేను చేసే ట్రీట్మెంట్ మీద నమ్మకం ఉంచితే నీకు ఆటోమేటిక్గా తగ్గిపోద్ది అని చెప్పారు. అట్లనే నమ్మకంతో నేను వాడుతున్నా. 1 మంత్ నుండి తగ్గిపోయింది. ట్రీట్మెంట్ ఇక్కడ మంచిగా జరుగుతుంది. నమ్ముకొని వస్తే తప్పనిసరి ఎలాంటి వైద్యమైనా తగ్గిద్ది. నాకు నమ్మకం అయింది కాబట్టి మీకు నేను చెప్పగలుగుతున్నా.
ఈ నెలని అంటే డిసెంబర్ మంత్ని మనం బ్యాక్ పెయిన్ మరియు సయాటికా మంత్గా మనం చెప్పుకోవచ్చు. ఈ నెలలోనే మనం పెయిన్ రిలేటెడ్ మంత్గా మనము దీన్ని భావిస్తూ ఉన్నాం. మా స్పెషలిస్ట్ డాక్టర్లు దీని మీద ఈ మంత్లోని ఈ బ్యాక్ పెయిన్ మీద, సయాటికా ప్రాబ్లమ్స్ మీద, ఈ భుజం నొప్పి, సర్వైకల్ స్పాండిలైటిస్ ఇలాంటి కంప్లైంట్స్ మీద ఎక్కువగా ఫోకస్ అనేది చేయటం జరుగుతుంది. ఎవరైనా ఇలాంటి సమస్యలతో బాధపడినట్లయితే మీరు మయూరా హాస్పిటల్కి రండి. ఈ నొప్పుల నుండి శాశ్వతమైనటువంటి ఉపశమనాన్ని పొందండి.
మయూరా ఆయుర్వేదలో ఉన్న సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ల అపాయింట్మెంట్ పొందేందుకు 89770 30642 లేదా 90207 86999 నంబర్లకి ఫోన్ చేయండి.